హాయ్ అండి రైతులు నమస్కారం. Welcome to our channel. ప్రస్తుతం ఇప్పుడు చాలా ఏరియాలో వేరుశనగ పంట ముప్పై నుంచి డెబ్బై రోజుల దశలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వేరుశనగ ప్రస్తుతం నలభై రోజుల దశలో ఉంది. ఇప్పుడు వేరుశనగలో ప్రధాన సమస్యలు వచ్చేసి ఎక్కువ ఈ పండాకు మచ్చ తెగులు, ఎర్ర తెగులు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న వేరుశనగ పంట దాదాపు ఐదు ఎకరాల్లో వేశారు. ఇది దించుసార్లో వేశారు రైతు. మనము చూస్తున్న వేరుశనగకు మొత్తం ఎరువులన్నీ రైతు భూమిలోకి వేసాడు. పైరు మీద అయితే ఎటువంటి బస్తా ఒక్క బస్తా కూడా వేయలేదు. చాలామంది రైతులు పైరు మీద రెండు మూడు సార్లు మందు మూటలు వేస్తుంటారు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న వేరుశనగ పంటకు రైతు వచ్చేసి భూమిలోనే సూపరు, పొటాష్, యూరియా మొత్తం భూమిలోనే చివరి దిక్కులో చల్లి వేయడం జరిగింది. అలాగే పైరు మీద వచ్చేసి ఇరవై ఐదు రోజుల దశలోన జిప్సం ఎకరాకి ఐదు బస్తాలు వాడారు. అలాగే స్ప్రే మందులోన నానో డిఏపి అనే కొత్త రకం ఎరువు ఇప్పుడు మార్కెట్లో ఉంది కదా, ఈ నానో డిఏపి ఇరవై ఐదు రోజుల దశలో మొదటిసారిగా ఎకరాకి హాఫ్ లీటర్ ప్రకారము రెండున్నర లీటర్ కొట్టడం జరిగింది. అంటే దాదాపుగా ప్రతి రైతు వేరుశనగ పంటలో మొదటి తడికి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లేదా యూరియా ఇరవై ఆరు సున్నా ఇట్లా రకరకాల మందులు చల్లింటారు. అలాగే రెండవ దశలో పద్నాలుగు ముప్పై పద్నాలుగు ఏదైనా పది ఇరవై ఆరు కానీ చల్లుతుంటారు. ప్రస్తుతం ఈ రైతు అయితే పైరు మీద ఎటువంటి బస్తా కూడా వేయలేదు. ఓన్లీ భూమిలోకి మాత్రమే ఎరువులు చల్లి పైరు మీద జిప్సము, నానో డిఏపి కలిపి వాడాడు. పైరు అయితే చాలా బ్రహ్మాండంగా పెరిగింది. కొన్ని వేరుశనగ పంటలు మందముట్లు ఎన్ని వేసినా కూడా అట్లే చిన్నగా భూమికే ఎక్కువ పెరగకుండా ఉంటాయి. ఈ పైరు అయితే చాలా బాగా పెరిగింది. ఈ రైతు వచ్చేసి మనము ఈ విధంగా భూమిలోకి వేయడం ద్వారా పెట్టుబడి తగ్గి మనకి దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈ వేరుశనగ పంటల ప్రధాన సమస్య ఏమంటే ఇప్పుడు సుడిలో పురుగు అనేది ఎక్కువగా వస్తుంది. రైతులు వెంటనే గమనించి సుడి పురుగుకి తగు నివారణ చర్యలు చేపట్టాలి. లేదంటే పూత మొగ్గ అనేది అక్కడే ఆగిపోయి కాపు కూడా రాదు. అలాగే ఇప్పుడున్న సమస్యల్లో మనం ఎర్ర తెగులు, పండాకు తెగులు అని చాలా ఎక్కువగా వస్తున్నాయి ఎక్కడ చూసినా కూడా వేరుశనగ పంటకు. ఇందుకోసం రైతులు ప్రధానంగా ఈ ఎర్ర తెగులకు, మచ్చ తెగులకు, పండాకు తెగులకు ఈ నేటివో ఎకరాకి వంద గ్రాములు లేదా క్యాబరేటాప్ ఎకరాకి మూడు వందల గ్రాములు ఏదో ఒకటి స్ప్రే చేయడం ద్వారా ఈ తిక్కాకు మచ్చ తెగులు అనేది అరికట్టవచ్చు. అలాగే ఈ ఎర్ర తెగుల కోసము, న్యూట్రియన్స్ లోపాల కోసము మనము ఈ ఫార్ములా ఫోర్ వాడడం వల్ల ఈ పండాకు తెగులు అనేది రాకుండా ఉంటుంది. దీంతోపాటు ఈ సుడి పురుగు ఎక్కువ ఉంది కాబట్టి మనము ఈ పురుగు మందులతో పాటు ఈ డెసిస్ హండ్రెడ్ అనే మందు కూడా ఎకరాకి వంద ఎంఎల్ స్ప్రే చేయడం ద్వారా ఈ పురుగు అనేది కంట్రోల్ అవుతుంది. కాబట్టి రైతులు ఈ మందులు వాడండి.